Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. Tollywood భారీ బడ్జెట్ సినిమాల నిర్మాణం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తోనే మొదలైన విషయం తెలిసిందే. బాహుబలి నుంచి సలార్ వరకు ప్రభాస్తో చేసిన ప్రతి సినిమా Tollywood లోనే హైయెస్ట్ బడ్జెట్తో నిర్మించింది. ప్రభాస్ తాజా సినిమా kalki two eight nine eight A D అన్నిటికంటే ఎక్కువ బడ్జెట్తో నిర్మిస్తున్న విషయం తెలిసిందే. జూన్ ట్వంటీ సెవెంత్న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాకి సంబంధించి ఇప్పటి వరకు జరిగిన ప్రమోషన్స్తో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా ప్రారంభించినప్పుడే ఇది ఇండియాలోనే అత్యధిక బడ్జెట్తో నిర్మిస్తున్న సినిమా అని వైజయంతి మూవీస్ సంస్థ ప్రకటించింది. ఈ సినిమా కోసం మొదట అనుకున్న బడ్జెట్ ఐదు వందల కోట్లు. నిర్మాణ దశలో ఉన్నప్పుడే అది ఆరు వందల కోట్లకు పెరిగింది. సినిమా రిలీజ్ అయ్యే టైంకి ఆ బడ్జెట్ కాస్త ఏడు వందల కోట్లకు చేరుకుంది. ఇప్పటి వరకు సినిమాకి సంబంధించి విడుదలైన కంటెంట్లో ఆ భారీతనం కనిపిస్తోంది. హాలీవుడ్ స్థాయి ప్రొడక్షన్ వాల్యూస్తో నిర్మించిన ఈ సినిమాపై ప్రపంచవ్యాప్తంగా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇంత భారీగా నిర్మించిన ఈ సినిమాకి ప్రొడక్షన్ కాస్ట్ నాలుగు వందల యాభై కోట్లు, రెండు వందల యాభై కోట్లు రెమ్యునరేషన్లుగా చెల్లించారని తెలుస్తోంది. ఇందులో నూట యాభై కోట్లు ప్రభాస్ పారితోషికంగా చెల్లించారని సమాచారం. ఇక కల్కీలో కీలక పాత్రలు పోషించిన అమితాబ్, కమల్ హాసన్లకు ఇరవై కోట్ల చొప్పున రెమ్యునరేషన్ ఇచ్చారట. ఇంత భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమాకి బిజినెస్ కూడా ఆ రేంజ్లోనే జరిగిందని తెలుస్తోంది. థియేట్రికల్ రైట్స్ రూపంలో ఆరు వందల కోట్లు వచ్చాయట. ఇక డిజిటల్ రైట్స్ ని కూడా భారీ మొత్తంలోనే అమ్మారని తెలుస్తోంది. టోటల్గా వెయ్యి కోట్లకు పైనే బిజినెస్ జరిగిందని సమాచారం. జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న ఈ సినిమా కోసం ప్రేక్షకులు, అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటి వరకు ఏ సినిమాను రిలీజ్ చేయనన్ని థియేటర్స్ లో కల్కి చిత్రాన్ని విడుదల చేస్తున్నారట. హైయెస్ట్ బడ్జెట్తో నిర్మించిన ఇండియన్ మూవీగానే కాదు, హైయెస్ట్ థియేటర్స్ లో రిలీజ్ అవుతున్న భారతీయ సినిమాగా కల్కి రికార్డు క్రియేట్ చేయబోతుంది.